Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తెలుగు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు నేడు సమావేశమైన విషయం తెలిసిందే. హైదరాబాద్ బంజారాహిల్స్ లో ఉన్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో రేవంత్ ను సుమారు 50 మంది టాలీవుడ్ ప్రముఖులు కలిశారు. ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశానికి హాజరయ్యారు. భేటీలో Allu Aravind, Suresh Babu, Mythri movie makers Ravi, Naveen, Nagavamsi, C Kalyan, Gopi Achanta, Shyam Prasad Reddy, Sudhakar Reddy, Trivikram, Koratala Siva, Vamsi Paidipally, Anil Ravipudi, Boyapati Srinu, Veerashankar, Prashanth Varma, Sai Rajesh, Vasishta, BVS Prasad, KL Narayana, Raghavendra Rao, Muralimohan, Sravanthi Ravikishore, UV Vamsi తదితరులు పాల్గొన్నారు. దర్శక నిర్మాతలతో పాటు హీరోలు నాగార్జున, వెంకటేష్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ, శివబాలాజీ, అడివి శేషు, వరుణ్ తేజ్, సాయి దుర్గా తేజ్ సహా పలువురు వచ్చారు. కానీ దాసరి నారాయణరావు తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్దన్నగా భావించే మెగాస్టార్ chiranjeevi సమావేశంలో కనిపించలేదు. దీంతో సోషల్ మీడియాలో రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. చిరు గైర్హాజరు వెనుక కారణం ఇదేనంటూ రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. షూటింగ్ అని కొందరు అంటుంటే ఇంకొందరు వ్యక్తిగత కారణాలున్నాయని కామెంట్స్ పెడుతున్నారు. అయితే అసలు విషయం ఏమిటంటే chiranjeevi ప్రస్తుతం హైదరాబాద్లోనే లేరు. పర్సనల్ విజిట్లో భాగంగా చెన్నైలో ఉన్నారు. 2 రోజుల క్రితమే ఆయన వెళ్లారు. అందుకే రేవంత్ రెడ్డితో జరిగిన భేటీకి హాజరు అవ్వలేదని తెలుస్తుంది. చెన్నైలో జరిగిన తన ఫ్రెండ్ కొడుకు వివాహ వేడుకతో మెగాస్టార్ ఫుల్ బిజీగా ఉన్నారు. ఎప్పటి నుంచో ఆయన షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారని తెలుస్తుంది. అందుకే షూటింగ్ నుంచి బ్రేక్ తీసుకుని మెగాస్టార్ చెన్నై వెళ్లారు. అక్కడ తన స్నేహితులతో సందడి చేస్తున్నారు. చెన్నైలో ఉన్న కారణంతో ఆయన రేవంత్ రెడ్డితో సమావేశానికి హాజరు అవ్వలేదట. అయితే సినిమాల పరంగా చిరు ఇప్పుడు విశ్వంబర మూవీతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా షూటింగ్ ను పూర్తి చేస్తున్నారు. వచ్చే ఏడాది సమ్మర్లో ఆ మూవీ రిలీజ్ కానుందని సమాచారం. ఆ తర్వాత సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి లేదా దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో మెగాస్టార్ వర్క్ చేయనున్నారు. ఇప్పటికే ఒక అనౌన్స్మెంట్ రాగా త్వరలో మరొకటి రానుంది అని తెలుస్తుంది.